Hi friends, welcome back to my channel soujulifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము, ఎలా ఎంజాయ్ చేస్తాము అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా ఇక్కడ అయితే మా స్వరణ్, నేను, అమ్మ, మా వారు పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. మా వదిన వాళ్ళ కూతురు పెళ్ళికి వెళ్తున్నాము. సో తనైతే రియాజ్. మేము ఎక్కడికి వెళ్ళినా ఈ కార్ మాత్రం తప్పకుండా బుక్ చేసుకుంటాము. చాలా మంచి డ్రైవ్ చేస్తాడనమాట. ఇంకా ఇక్కడైతే మంచిర్యాల నుండి అయితే బయలుదేరాను అన్నమాట. సో ఇక్కడ హనుమంతుని విగ్రహం ఉంది కదా, సో దాని పక్కనే ఈ మధ్యలో పుష్ప 2 రిలీజ్ అయింది కదా, సో అల్లు అర్జున్ది స్టాచ్యూ అయితే పెట్టారు. ఇంకా మా స్వరణ్ అయితే తను చూపిస్తున్నాడు అనమాట. రోజు డైలీ అంటే వాడు స్కూల్కి వెళ్ళే రూట్ ఇదే అనుకుంటా, అందుకోసమని. సో చూపించు అత్తయ్య అనేసి అన్నారు. సో చూపించాను అనమాట. ఇంక ఇక్కడైతే మేము చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటూ అయితే బయలుదేరాము. సో చాలా బాగా అనిపిస్తుంది పెళ్లి వీడియో అంతా కూడా. అంటే కొంచెం కొంచెం వీడియోస్ తీసాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మేమైతే వెళ్ళే టైంకి పెళ్ళి అయిపోతుందేమో అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగే 8:30కి అట్లా మ్యారేజ్ ఉందన్నమాట. సో అందుకోసం అనేసి ఇంకా కొంచెం లేట్గానే బయలుదేరాము, బట్ కరెక్ట్ టైంకే వెళ్ళామనుకున్నాను. సో ఇక్కడైతే కృష్ణ హాయ్ చెప్తున్నాడు, పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య. ఇంతకుముందు వీడియోలో చూపించాను, చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇంకా ఇక్కడైతే అన్నయ్యలు, బావలు అందరూ కూడా ఇక్కడ నిల్చొని ఉన్నారనమాట. ఇంకా మా గోవర్ధన్ బావ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారనమాట. ఇంకా వీళ్ళని కొంచెం వీడియో తీస్తూ అండ్ ఫొటోస్ కూడా తీస్తున్నాను. సో చాలా బాగా అనిపిస్తుంది కదా ఇలా అందరు కలిసినప్పుడు, ఆ పలకరింపులు అవి చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టము. ఇంకా మా స్వరణ్ కూడా వీళ్ళతో కలిసిపోయి ఫోటో అయితే దిగుతున్నాడు. ఇంకా వాని ప్రాణం అంతా లోపల ఉందన్నమాట, పిల్లలు వచ్చారేమో ఆడుకుందాం అనేసి. సో ఇంక ఇక్కడైతే పిల్ల మేనమామ అనమాట, భీమేష్ మా మరిది. ఇంకా వీళ్ళిద్దరు కూడా ఒక చిన్న ఫోటో దిగమని అయితే చెప్తున్నాను. సో మా సిస్టర్ చూస్తుంది కదా అందుకోసం అనేసి అన్న తమ్ముళ్ళు ఇద్దరు అనమాట. ఇంక ఇక్కడైతే ఫోటో దిగుతున్నారు.
ఇంకా ఇక్కడైతే మా తమ్ముడు సాయి అనమాట, మా పెద్దనాన్న కొడుకు, మా అందరికంటే చిన్నవాడు అనమాట వాడు. సో బావని పలకరిస్తున్నాడు అనమాట, ఎలా ఉన్నారు, ఎప్పుడు వచ్చారు అనేసి. ఇంకా ఇక్కడైతే టిఫిన్స్ చేస్తున్నాము. ఇంకా వచ్చిన వెంటనే స్వరణ్ గాడు వచ్చేసి ఇంకా సాయిని చూసి వెళ్ళాడనమాట బాబాయ్ అనుకుంటూ. ఇంకా ఇక్కడైతే ముహూర్తం టైంకి అయితే ఎక్కువగా జీలకర్ర బెల్లం పెట్టిచ్చేస్తారనమాట. ఇంకా తర్వాత కార్యక్రమం అంతా నిదానంగా చేసేసుకుంటారు. ఇంకా ఆరెంజ్ కలర్ శారీ కట్టుకుంది కదా, సో తను మా పద్మక్క, మా పద్మ వదిన. సో పెళ్లి కూతురు వాళ్ళ మదరు, అండ్ అక్కడ పక్కనుంది అన్నయ్య అనమాట. సో ఇంక ఇక్కడైతే మేము వెళ్ళేసరికి అయితే ముహూర్తం అయితే దాటిపోయింది. ఇంకా వాళ్ళు జీలకర్ర బెల్లం పెట్టిచ్చేసారు. ఇంక ఇప్పుడు నిదానంగా మిగతా కార్యక్రమం అంతా చేసుకుంటున్నారనమాట. ఇటు సైడ్ వాళ్ళు ఉన్న వాళ్ళంతా మా వాళ్ళు అనమాట, అంటే పెళ్లి కూతురు తరపున వాళ్ళు. ఇంకా అటు సైడ్ ఉన్న వాళ్ళంతా పెళ్లి కొడుకు తరపున వాళ్ళు అనమాట. సో చాలా బాగా అనిపిస్తుంది కదా ఇలాంటి మూమెంట్స్ చూస్తూ ఉంటే. ఇంకా వాళ్ళు కూడా మాకు దగ్గర చుట్టాలే అంట. నాకు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, మా ఇంకో మేనత్తయ్య వాళ్ళ ఆడపడుచంట పెళ్ళికొడుకు వాళ్ళ మమ్మీ. సో అట్లా కూడా మాకు రిలేషనే. అంటే అటు తరపున చుట్టాలందరూ వచ్చి కూడా అమ్మని పలకరిస్తున్నారు. ఇంకా అమ్మ చెప్పిందనమాట నాకు ఆ విషయము. సో పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ మా ఇంకో మేనత్తయ్య వాళ్ళ ఆడపడుచంట. సో అట్లా కూడా రిలేషన్ కుదిరింది కదా. ఇక్కడైతే పిల్ల మేనమామ అనమాట, మా మరిది భీమేషు. సో తనైతే ఇంకా తాళిబొట్టునైతే అందరు పెద్ద మనుషుల దగ్గరికి తీసుకెళ్ళి నమస్కారం పెట్టేసుకుంటారు అందరూ కూడా. సో అందరికీ చూపిస్తున్నాడు అనమాట.
తంతునానేన లోకాన భజంతీలు భజంతీలు మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం
అంటే ఎవరు
ఆ ముడి దగ్గర పసుపు కుంకుమ కూడా పెట్టాలి. దేవతాభ్యో నమః. గంధాక్షతపుష్పధూపదీపనైవేద్యం తదా బ్రాహ్మణ దేవతాభ్యో నమః.
ఇంకా ఇక్కడైతే పెళ్ళి అయిపోయిందనమాట. సో చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటే వాళ్ళు చేసేస్తున్నారు. ఇంకా వదిన ఉన్న అన్నయ్య కిందికి వచ్చేసి ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నారనమాట. ఇంకా మెయిన్ అదే కదండి, ఎలా ఉన్నారు, ఎప్పుడు వచ్చారు అని వాళ్ళు పలకరిస్తేనే కదా మనకు బాగా అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పలకరిస్తున్నారనమాట. ఇటు సైడు ఆడవాళ్ళందరినీ వదిన పలకరిస్తుంది, అటు సైడ్ అంతా కూడా అన్నయ్య పలకరిస్తున్నాడు అనమాట. ఇంకా మా వదినతో పాటు వస్తుంది చూడండి, తనైతే మా లక్ష్మీ వదిన వాళ్ళ కూతురు అనమాట. సో వాళ్ళ పెద్దమ్మతో కలిసి వస్తుందన్నమాట. తను కూడా ఇంకా అందరినీ పలకరిస్తుంది. ఇంకా ఇక్కడైతే అమ్మని పలకరిస్తుంది చూడండి. తనైతే మా వదిన ప్రకాష్ అన్నయ్య వాళ్ళ భార్య. ఇంకా వెనకాల వస్తుంది చూడండి, తన పెద్ద కూతురు అనమాట. ఇంకా వన వీళ్ళందరూ కూడా అమ్మని పలకరిస్తున్నారు. ఎలా ఉన్నారు అత్తయ్య, ఎలా ఉన్నారు పిన్ని అనేసి అందరు కూడా అమ్మని చక్కగా పలకరిస్తున్నారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా పెళ్ళిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అమ్మ దగ్గరకు వచ్చి బాగున్నారా అనేసి పలకరించారనమాట. ఇంక ఇక్కడైతే మా ఫోటోషూట్లు కామన్ కదా. సో ఇంకా నేను, మా వదిన, అక్క, చిన్నక్క, పెద్దక్క అందరం కూడా ఫొటోస్ అయితే ఫుల్ దిగేసామన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత అందరం ఒక్క దగ్గర గ్యాదర్ అయ్యామన్నమాట. ఇంకొక పెళ్ళి ఉంది, ఇంకా అందులో కూడా మేము తప్పకుండా అందరం కలుస్తాము. సో చాలా అంటే చాలా రోజులు అవుతుందన్నమాట ఇలా కలిసి అందరం కూడా.
ప్రతి ఒక్కరం కూడా ఫొటోస్, వీడియోస్ విత్ ఫొటోస్ అయితే తీస్తున్నాను ప్రతి ఒక్కరిని. ఇక్కడైతే అందరూ సిస్టర్స్ అనమాట. ఒక వీడియో ఒక ఫోటో <laughs> అయితే దిగుతున్నాము. ప్రతి ఒక్కరము మెమరీగా ఉంటుంది కదా, అందుకోసము. సో చాలా బాగా అనిపిస్తుంది అందరం ఒక్క దగ్గర గ్యాదర్ అయ్యి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలుసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో అందుకోసమనే కంపల్సరీ మేము ఎక్కడ కలిసిన ఫొటోస్ మాత్రం చాలా చక్కగా దిగుతాము. కానీ చాలా రోజులు అవుతుంది అందరం ఒక్క దగ్గర కలిసి. సో ఇంకా ఇక్కడ మా వదిన ఉంది కదా, వాళ్ళ కొడుకు పెళ్ళిలో కలిసాము. తర్వాత ఇంక ఇక్కడే అనుకుంటా మేబీ, నాకైతే తెలిసి. తను మా పెద్దమ్మ, అమ్మ, ఇంకా మా ప్రేమ వదిన అనమాట. సో వాళ్ళు ఒక ఫోటో దిగారనమాట అమ్మతో. సో ఇంక ఇక్కడ ఇంకా ఇద్దరు వదినలు వచ్చారైతే ఇంకా వాళ్ళని కూడా కలుపుకొని మళ్ళీ ఒక ఫోటో దిగాం. అంటే ఇట్లా వస్తూ ఉన్నారు, అట్లా దిగుతూ ఉన్నాం అనమాట, ఒక్కొక్కరిని సెట్ చేసుకుంటూ. సో చూస్తున్నారు కదా, ఆ లైన్ చూస్తూ ఉంటే పెద్దగా అవుతుంది. సో ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు. ఇంక ఇక్కడైతే వదినకు అన్నయ్యకి బట్టలు పెడుతున్నాం అనమాట. ఇంకా తను అక్కడ బయట నిల్చున్నారు, అందుకోసమనే నేను ఒక్కదాన్నే పెట్టేశాను బట్టలు. అందరం పెడుతున్నాం అనమాట. ఇంకా అవుట్పుట్ ఎలా ఉంది అనేసి నిన్నటి వీడియోలో మీకు చూపించలేదు కదా. సో హల్దీ రోజు తీసిన వీడియో ఎలా ఉంది అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చింది కదా.
ఇంకా ఇక్కడైతే యాజ్ టీజ్గా మీరే ఫొటోస్ దిగుతారా మేము దిగమా అనేసి అయితే మా వారు వాళ్ళ బావతో అయితే ఫోటో దిగుతున్నారు. సో ఫోటో విత్ వీడియోస్ తీస్తున్నాను అనమాట. ఇంకా స్వరణ్ గారిని కూడా తీసుకొని వచ్చారు. సో వాడిని కూడా ఫోటో తీస్తున్నాను. ఇంకా అటు సైడ్ కొంచెం బాగా రాలేదనేసి అయితే ఇంకొక సైడ్ నిల్చుంటున్నారు అనమాట. ఇంకా స్వరణ్ని పట్టుకొని దిగుతున్నారు. స్వరణ్ని చూస్తే అయితే సేమ్ తమ్ముడిని చూసినట్టుగానే అనిపిస్తుంది కదా. ఇంకా తనైతే ఇంకొక అన్నయ్య అనమాట, మూడో వదిన వాళ్ళ హస్బెండ్. ఇంకా తను రెండో వదిన వాళ్ళ హస్బెండ్. ఇక వీళ్ళందరినీ పట్టుకొని అయితే ఫోటో దిగుతున్నారు. ఇంకా అక్కను బావను పక్కన పెట్టేసుకొని అయితే ఫోటో దిగారనమాట. ఇంక ఇక్కడైతే పెళ్ళంతా అయిపోయింది కదా. సో నార్మల్గా ఫోటోషూట్ అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి పిల్లల్ని ఆశీర్వదించి ఫొటోస్ అయితే దిగడం ఇప్పుడు కామన్ అయిపోయింది కదా. సో అందుకోసం మేము కూడా దిగుతున్నాము. సో ఇంకా మా ప్రకాష్ అన్నయ్య, వదిన, నేను, మా వారు అండ్ మా సురేఖ అక్క, అన్నయ్య మేమందరం కలిసి ఒక ఫోటో అయితే దిగామన్నమాట. సో ఇలా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము ఎంత ఎంజాయ్ చేసామో. ఇంకా తనైతే మా లక్ష్మీ వదిన వాళ్ళ కూతురు శ్రీజ అనమాట. సో తన అవుట్ఫిట్ నా అవుట్ఫిట్ సేమ్ టు సేమ్ ఉన్నాయి అనేసి అయితే ఒక వీడియో అండ్ ఫొటోస్ అయితే దిగుతున్నాము ఇక్కడైతే. ఇంకా ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అక్కడ నుండి అయితే నస్పూర్కి అయితే బయలుదేరామన్నమాట. సో వస్తూ వస్తూ ఉండగా ఇంకా మనకి ఏమైనా తినాలనిపిస్తాక ఇంకా మేమైతే ఐస్ క్రీమ్స్ కొనుక్కొని తింటూ ఎంజాయ్ చేస్తూ స్వరణు, నేను, మా వారు వెళ్ళామన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంత దూరం చూసారంటే మీకు నచ్చి ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye.